ఈ నెల ముప్పైవ తారీఖున కొత్తగూడెం జీఎం ఆఫీస్ ముందు నిర్వహించే ఒక్కరోజు సమ్మె దీక్షకు విజయవంతం చేయాలని కార్మిక సంఘం జేఏసీ నాయకులు పేర్కొన్నారు. ఈ మేరకు ఎనిమిదవ కాలనీలోని సిఐటియు కార్యాలయంలో నిర్వహించిన సమావేశంలో పాల్గొని మాట్లాడారు. కాంట్రాక్టు కార్మికులకు హైపవర్ వేతనాలు అందివ్వాలని, కార్మికులు అందవలసిన హక్కులు వెంటనే కల్పించాలని అన్నారు. ప్రభుత్వాలు మారినప్పటికీ కాంట్రాక్టు కార్మికుల స్థితిగతులు మాత్రం మారడం లేదని ఆరోపించారు. ఇప్పటికైనా సింగరేణి యాజమాన్యం, ప్రభుత్వం వెంటనే స్పందించి కాంట్రాక్టు కార్మికుల ఉద్యోగాలకు చట్టబద్ధత కల్పించాలని తెలిపారు.
సింగరేణి వ్యాప్తంగా హెడ్ ఆఫీస్ ముందు నిరసన దీక్షతో పాటు భారీ ఎత్తున ధర్నా చేయాలని కార్మిక సంఘాల జేఏసీ నిర్ణయించడం జరిగింది. కాబట్టి కార్మిక లోకం ఖచ్చితంగా ప్రతి ఒక్క ఏరియా నుండి ప్రతి ఒక్కరు కదిలి ఈ సమ ఈ ధర్నాను, ఈ దీక్షను విజయవంతం చేయాలి. ఎందుకంటే సింగరేణి యాజమాన్యం ఎప్పుడు కూడా మనల్ని కట్టి బానిస వలనగా చూస్తుంది. అసలు వాస్తవానికి వస్తే ఈ కాంట్రాక్టు వ్యవస్థను రద్దు చేయాలని, నేరుగా సింగరేణే కార్మికులకు వేతనాలు ఇవ్వాలని, అలా ఇవ్వకపోతే ఇప్పటికి కూడా జరుగుతున్న కాంట్రాక్టర్ల ద్వారా కూడా అన్యాయానికి గురవుతున్నారు. కరెక్ట్ టైం టైంకు వేతనాలు లేవు, హాస్పిటల్ ఫెసిలిటీలు లేవు. వారి కుటుంబాలతో వెట్టి చాకిరీ చేసి వచ్చి అనారోగ్యంతో బాధపడుతున్న కాంట్రాక్ట్ కార్మికులు ఈరోజు రోడ్డున పడే పరిస్థితి ఉంది. కాబట్టి సింగరేణి యాజమాన్యం ఖచ్చితంగా సరైన నిర్ణయం తీసుకొని ఈ మేడే పండుగ రోజు మంచి శుభవార్త చెప్పాలని, లేని పక్షంలో ఈ నిర్వ నిర నిరసన దీక్షతో పాటు రానున్న రోజుల్లో ఆర్మక ఆల్ కార్మిక సంఘ
కాంట్రాక్ట్ కార్మికుల వేతనాలు పెరగలేదు. పదిహేడు నెలల కాంగ్రెస్ పాలన కూడా అదే పద్ధతిలో కొనసాగుతూ ఉన్నది. ఒక్క పైసా సింగరేణి కాంట్రాక్ట్ కార్మికులకు వేతనం పెంచలేక సింగరేణి యాజమాన్యం వీరి శ్రమను దోచుకుంటున్నటువంటి స్థితిలో సింగరేణిలో ఉన్నటువంటి కాంట్రాక్ట్ కార్మిక సంఘాలంతా కూడా సమావేశమై ఈ నెల ముప్పయో తేదీన కొత్తగూడెం హెడ్ ఆఫీస్ ముందు భారీ ధర్నా, అదేవిధంగా నిరసన దీక్షను కూడా చేపట్టబోతా ఉన్నాం. సింగరేణి వ్యాప్తంగా యాభై మూడు డిపార్ట్మెంట్లలో ఉన్నటువంటి కాంట్రాక్ట్ కార్మికులంతా కూడా ఐక్యతను ప్రదర్శించాలని, ఈ ధర్నాలో పాల్గొని సింగరేణి యాజమాన్యం పైన తమ నిరసనను తెలియజేయాలని సింగరేణి కాంట్రాక్ట్ కార్మిక సంఘాల జేఏసీ పక్షాన, టీఈసీ పక్షాన పిలుపునిస్తా ఉన్నాం. ఈ ధర్నా సింగరేణి యాజమాన్యానికి ఒక చెంపపెట్టులాగా ఉండాలి. ఈ ధర్నా సింగరేణి యాజమాన్యం అనుసరిస్తున్న విధానాలకు వ్యతిరేకంగా ఒక హెచ్చరిక లాగా నిలవాలని సింగరేణిలో ఉన్నటువంటి కాంట్రాక్ట్ కార్మికులంతా కూడా ఈ ముప్పయో తేదీ నాడు జరిగేటువంటి మహాధర్నాలో భారీగా పాల్గొని విజయవంతం చేయాలని సందర్భంగా కాంట్రాక్ట్ కార్మిక వర్గానికి పిలుపునిస్తా ఉన్నాం.
సింగరేణి కాంట్రాక్ట్ కార్మికులకు ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చాలని అన్ని కార్మిక సంఘాలు జేఏసీగా ఏర్పడి ఈ నెల ముప్పైవ తారీఖున కొత్తగూడెం హెడ్ ఆఫీస్ ముందు ఒక్కరోజు నిరాహార దీక్ష, భారీ ధర్నా నిర్వహించాలని నిర్ణయించడం జరిగింది. అందులో భాగంగానే సింగరేణి వ్యాప్తంగా సమావేశాలు ఏర్పాటు చేస్తున్నాం. దానిలో భాగంగానే ఇవాళ ఎయిటింగ్ ల్యాండ్ కాలనీలో ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. తొమ్మిదవ వేతన ఒప్పందం ప్రకారం హై పవర్ కమిటీ వేతనాలు రోజుకు పన్నెండు వందల యాభై రూపాయలు చెల్లి చెల్లించాల్సి ఉంది. పదో వేతనం అయిపోయి అయిపోయింది, పదకొండవ వేతనం అయిపోయింది. అయినా హై పవర్ కమిటీ వేతనాలు ఇప్పటి వరకు అమలు చేయట్లేదు. జీవో నంబర్ ట్వంటీ టూ అమలు చేస్తామని చెప్పి హామీ ఇచ్చినప్పటికీ ఒక్క రోజుకు ఎనిమిది వందల తొంభై ఐదు రూపాయలు ఇవ్వాల్సింది పోయి నేటికి కాంట్రాక్ట్ కార్మికునికి ఐదు వందల ఇరవై ఆరు రూపాయలు మాత్రమే చెల్లిస్తూ ఉన్నారు. అది కూడా వేతనాలు వరకు పదహారు రోజులు సమ్మె చేసినటువంటి కాంట్రాక్ట్ కార్మికులకు ఏదైతే ఆ రోజు జాయింట్ యాక్షన్ కమిటీగా కమిషనర్ గారితో ఏర్పాటు చేసినటువంటి సమావేశంలో అగ్రిమెంట్ చేసినప్పటికీ ఇప్పటి వరకు కూడా అమలు చేయకపోవడం చాలా దురదృష్టకరం. ఇప్పటికైనా గెలిచినటువంటి కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా వేతనాలు పెంచాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం.
వెంటనే అమలు చేయాలని మేము జేఏసీ తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా సింగరేణిలో కాంట్రాక్ట్ కార్మికులు అనేక అనేకమైనటువంటి శ్రమ దోపిడీ చేస్తున్న యాజమాన్యం ఈ కాంట్రాక్ట్ కార్మికులకు సరైన వేతనాలు ఇవ్వకుండా కాలయాపన చేస్తూ కార్మికులను కట్టుబానిసలుగా చేస్తున్న సింగరేణి యాజమాన్యం వెంటనే కార్మికులకు సరైన వేతనాలు చెల్లించాలని మా జేఏసీ పక్షాన డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ నెల ముప్పై తారీఖున జరగనున్నటువంటి ధర్నాను విజయవంతం చేయాలని కార్మిక వర్గానికి పిలుపునిస్తా ఉన్నాం.
వస్తే సింగరేణి కాంట్రాక్ట్ కార్మికులను రెగ్యులరైజ్ చేస్తా అని కేసీఆర్ మాట ఇవ్వడం జరిగింది. కేసీఆర్ అధికారంలోకి వచ్చిన తర్వాత మాట తప్పడం జరిగింది. దాన్ని వెలుగులోనే కాంగ్రెస్ మళ్ళీ అధికారంలోకి వచ్చే ముందు మేము కాంట్రాక్ట్ కార్మికులకు జీతభత్యాలు పెంచుతామనేది హామీ ఇవ్వడం జరిగింది. ఓట్లు దండుకోవడం జరిగింది. ఓట్లు దండుకొని అధికారంలోకి రావడం జరిగింది. అయినప్పటికీ ఇవాళ కాంట్రాక్ట్ కార్మికులకు సరైనటువంటి వేతనాలు ఇప్పించడంలో ఈ కాంగ్రెస్ ప్రభుత్వం విఫలమైందనేది కూడా మేము అందరం అంటున్నాం. అదేవిధంగా దాని వెలుగులోనే ఇవాళ సింగరేణిలో పనిచేస్తున్నటువంటి కాంట్రాక్ట్ కార్మికులకు వేతనాలు పెంచాలని ఈ నెల ముప్పై తారీఖు నాడు మహాధర్నా ఏదైతే తలపెట్టిన అన్ని జేఏసీ కార్మిక సంఘాలు ఆ ధర్నాను విజయవంతం చేయాలని సింగరేణిలో ఉన్నటువంటి కాంట్రాక్ట్ కార్మిక వర్గానికి ఐఎఫ్టీగా, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి జేఏసీ కార్మిక సంఘాల తరఫున విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
ఈ కార్యక్రమంలో నాయకులు కె విశ్వనాథ్, తోగల రమేష్, టి రత్నకుమార్, మదర్ శ్రీనివాస్, రామస్వామి, లచ్చన్న, రవి, నాని తదితరులు పాల్గొన్నారు.